మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన భైరవం సినిమా శుక్రవారం విడుదలైంది. ఈ మూవీకి మిశ్రమ స్పందనలు వచ్చినప్పటికీ, ఖలేజా రీ రిలీజ్ దాని వసూళ్లను ఎలా ప్రభావితం చేసిందో చూద్దాం. మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కలిసి నటించిన మూవీ భైరవం. ముగ్గురు హీరోలు కలిసి నటించిన ఈ మూవీపై ప్రత్యేకమైన బజ్ ఏర్పడింది. విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాని కెకె రాధామోహన్ నిర్మించారు. ఇందులో ఆనంది, దివ్య పిళ్ళై, అదితి శంకర్ హీరోయిన్లుగా నటించారు. జయసుధ కీలక పాత్రలో నటించింది. శుక్రవారం విడుదలైన ఈ మూవీకి మిశ్రమ స్పందన లభించింది. మాస్ ఎలిమెంట్లు, ముగ్గురు హీరోల హీరోయిజం, ఎలివేషన్లు, స్నేహం, సెంటిమెంట్, ఎమోషన్స్, లవ్ వంటి అంశాల మేళవింపుగా ఈ చిత్రాన్ని రూపొందించారు దర్శకుడు విజయ్ కనకమేడల. ఇది తమిళంలో వచ్చిన గరుడన్ చిత్రానికి రీమేక్. తెలుగులో మాస్, యాక్షన్ అంశాలకు ప్రయారిటీ ఇచ్చారు. హీరోయిజం పెంచారు. ఫ్రెష్గా చూసిన వారికి బాగానే నచ్చుతుంది. ఆల్రెడీ తమిళంలో చూస్తే దానితో పోల్చితే ఆ స్థాయిలో లేదనే టాక్ వినిపిస్తుంది. ఇక శుక్రవారం విడుదలైన భైరవం మూవీకి మిశ్రమ స్పందన లభించినా మంచి వసూళ్లని రాబట్టింది. ఈ చిత్రం తొలి రోజు 3.60 కోట్లు రాబట్టింది. 2 కోట్ల షేర్ వచ్చింది. ఈ చిత్రం నైజాంలో 65 లక్ష రూపాయలు, సీడెడ్లో 25 లక్ష రూపాయలు, ఆంధ్రాలో 75 లక్ష రూపాయలు వసూలు చేసి ఏపీ, తెలంగాణలో 1.65 కోట్ల షేర్ని, 2.75 కోట్ల గ్రాస్ని రాబట్టింది. ఇతర ఇండియా మొత్తం, ఓవర్సీస్లో కలిపి మరో కోటి వరకు గ్రాస్ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ముగ్గురు హీరోలు కలిసి నటించిన మూవీ కావడంతో చాలా అంచనాలే ఉన్నాయి. కానీ వాటిని అందుకోవడంలో సక్సెస్ కాలేకపోయింది. ఈ మూవీకి మరో రూపంలో గట్టి దెబ్బ పడింది. మహేష్ బాబు చావు దెబ్బ కొట్టాడని చెప్పొచ్చు. మహేష్ బాబు నటించిన ఖలేజా మూవీని శుక్రవారం రీ రిలీజ్ చేసిన విషయానికి తెలిసిందే. దీనికి విశేష స్పందన లభించింది. మహేష్ ఫ్యాన్స్, యూత్ అంతా ఈ మూవీని ఎగబడి చూశారు. ఏ, బి సెంటర్లలో చాలా వరకు ఖలేజా సినిమానే ఆక్యుపై చేసింది. దీంతో శుక్రవారం విడుదలైన సినిమాలపై ఇది చాలా ప్రభావం చూపించింది. కేవలం భైరవం సినిమాపైనే కాదు, ఇతర చిత్రాలపై కూడా ఖలేజా దెబ్బ గట్టిగానే ఉందని చెప్పొచ్చు. ఈ మూవీ ఒక్కరోజే ఏకంగా 8.5 కోట్లు వసూలు చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేయడం విశేషం. మొత్తం మీద భైరవం మూవీ మిశ్రమ స్పందనలు అందుకున్నప్పటికీ, ఖలేజా రీ రిలీజ్ దాని వసూళ్లను ప్రభావితం చేసింది. ముగ్గురు హీరోల కలయిక అంచనాలను పూర్తిగా అందుకోలేకపోయింది.